హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అంగన్వాడీలకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అంగన్వాడీలకు ప్రభుత్వం ఏం గుడ్ న్యూస్ చెప్పింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో మినీ అంగన్వాడీ టీచర్లకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. మినీ అంగన్వాడీ టీచర్లను ప్రమోట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 3989 మినీ అంగన్వాడీ టీచర్లను ప్రధాన అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతులు కల్పించింది. ఇక నుంచి అంగన్వాడీ టీచర్ల మాదిరిగానే మినీ అంగన్వాడీ టీచర్లు కూడా వేతనం అందుకోనున్నారు. మినీ, మెయిన్ అంగన్వాడీ అనే తేడా లేకుండా ఇక నుంచి అందరూ అంగన్వాడీ టీచర్లే అని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ నెల నుంచి ఉత్తర్వులు అమల్లోకి రానున్నాయి. ఏప్రిల్ నెల నుంచి మినీ అంగన్వాడీ టీచర్లకు నెలకు 13,650 రూపాయల జీతం అందుకోనున్నారు. గతంలో మినీ అంగన్వాడీ టీచర్లకు నెల జీతం 7,800గా ఉండేది. కాగా తెలంగాణలోనే అంగన్వాడీ కేంద్రాలలో 14,236 పోస్టుల భర్తీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక వీటిలో అంగన్వాడీ టీచర్ పోస్టులు 6,399 కాగా హెల్పర్ పోస్టులు 7,837 ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాలలో భారీగా ఏర్పడిన ఖాళీలను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. చిన్నారులు, బాలింతలు, గర్భిణీలకు నాణ్యమైన పౌష్టిక ఆహారం, చిన్నపిల్లలకు ప్రైమరీ విద్యను అందించేందుకు అంగన్వాడీ టీచరు సహాయకుల పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది.